హాయ్, హలో, నమస్తే. నేను మీ Monika. Welcome to B L M news. మీరు న్యూస్ డిబేట్స్ చాలా చూస్తుంటారు, వినే ఉంటారు పొలిటికల్ స్టేట్మెంట్స్ అన్నీ కూడా. ఇవన్నీ ఒక వ్యక్తి వాట్సాప్ మెసేజ్ నుంచి వస్తున్నాయి అంటే మీరు అసలు నమ్మగలరా? దశాబ్ద కాలం అంటే పది సంవత్సరాల కాలంగా తెర వెనకన ఉండి భారత ప్రజాస్వామ్య వ్యవస్థలని ఒక గుప్పెట్లో పెట్టుకున్న Hiren Joshi సామ్రాజ్యం ఇప్పుడు కుప్పగూలుతోంది. కానీ ఎందుకు? ఆ అదృశ్య మనిషి అడుగుజాడల వెనక నిజాలేంటి? నరేంద్ర మోదీకి అత్యంత సన్నిహితుడితను. పదేళ్లుగా ఆయనకి నీడలాగా ఉంటూ మీడియాను సైతం శాసించిన Hiren Joshi ప్రస్తుతం అతను సంక్షోభంలో ఉన్న ఉన్నట్టుగా తెలుస్తోంది. ఆయన ఎవరు? ఆయన మీద వస్తున్న ఆరోపణలు ఏంటి? అవన్నీ కూడా మనం కొంచెం కొంచెంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ అసలు Hiren Joshi ఎవరు? నేను మీ Monika. Welcome to B L M studios. రాజస్థాన్లో భిల్వారాలో ఒక సాధారణ ప్రొఫెసర్గా ఉన్న వ్యక్తి ఇతను. రెండు వేల ఎనిమిదిలో టెక్నికల్ ఇష్యూ ఎప్పుడైతే సాల్వ్ చేశారో మోదీ దృష్టిలో పడ్డారు అతను. అతని పదవి ఏంటి అంటే ప్రధానమంత్రి కార్యాలయంలో అంటే పిఎం ఆఫీస్లో officer on special duty, O S D అంటారు అతని డెసిగ్నేషన్ అది. గుజరాత్లో సీఎంగా ఉన్నప్పటి నుంచి ఆయనతోనే ఉన్నారు ఈ వ్యక్తి. అతను చేసే పని ఏంటి అంటే మోదీ సోషల్ మీడియా ఇమేజ్ పెంచడం, IT సెల్ని కంట్రోల్ చేస్తూ మీడియా మేనేజ్మెంట్ చేయడం, మోదీని ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ మంది ఫాలో అయ్యే నాయకుడిగా తీర్చిదిద్దటం అనే ఒక కీ రోల్ పోషించిన వ్యక్తి ఇతనే. అధికార కేంద్రంగా ఎలా ఎదిగారనేది సెకండ్ పాయింట్. అదే పవర్ హౌస్ అంటూ ఉంటారు. ఒక గేట్ కీపర్ అనే పేరు కూడా తెచ్చుకున్నారు. ఎడిటర్లు, విలేకరులు మోదీని కలవాలన్నా, అంటే న్యూస్లో మనం చూసే బ్యాక్గ్రౌండ్లో వర్క్ చేసేవాళ్ళు, వాళ్ళు వార్తలు రాయాలన్నా ఖచ్చితంగా ఈయన యాక్సెప్ట్ చేయాల్సిందే. అందుకే ఇతను ఏమన్నారు, గేట్ కీపర్ అని పిలిచేవాళ్ళట. అంతేకాదు, దేశంలో ప్రముఖ టీవీ ఛానల్స్లో కొన్ని డిస్కషన్స్ జరుగుతాయి ప్రైమ్ డిబేట్స్ పేర్లో, ప్రైమ్ టైమ్ డిబేట్ అనే పేర్లో. ఎలా ఉండాలి, ఏ అంశాన్ని హైలైట్ చేయాలి, జోషి వాట్సాప్ మెసేజ్ ద్వారా కంట్రోల్ చేసేవాళ్ళు అని నేను అనడం లేదు, విమర్శలున్నాయి. మోదీని విమర్శించే జర్నలిస్టులు కానీ సామాజిక కార్యకర్తల మీద కానీ ఎప్పుడూ నిఘా పెట్టడం, వాళ్ళ మీద IT cell ద్వారా ట్రోల్ చేయించడం, ట్రోలింగ్ అనే అంశాన్ని కూడా మనం గుర్తించాలి. ఇలాంటివన్నీ కూడా Joshi is the powerful biggest number one person. ఆరోపణలు ఉన్నాయి, నిజాలు కావు, తెలీదు. ఎలిగేషన్స్ ఏమున్నాయి ఈయన మీద అంటే, ఈ పేరు ఎప్పుడైతే బయటకు వచ్చిందో అంతే ఆయన పదవికి ఎసరు రావడం అనే మెయిన్ పాయింట్. మూడు డిఫరెంట్ రీజన్స్ కూడా ఇక్కడ ఉన్నాయి అంటే అసలు ఈ పేరు బయటికి రావడానికి. First of all Mahadev betting app scam గురించి. అక్రమంగా ఆన్లైన్లో జోద నిర్వహించే మహాదేవ్ యాప్ ఏదైతే ఉందో ఆ నెట్వర్క్తో జోషికి రిలేషన్స్ ఉన్నాయి అనేదే ముఖ్యంగా రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతున్న ఒక మాట. తర్వాత అధికారాన్ని దుర్వినియోగం చేసుకోవడం. పిఎంఓలో ఉన్నారు అంటే కొంతమంది జర్నలిస్టులకి పాజిటివ్ చేయడం, ఇంకొంతమందిని వేధించడం. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూడాలంటే అతీష్ తసీర్ అని ఓసీఐ కార్డు వద్దంటాం అతనికి, తవ్లీన్ సింగ్ వ్యాఖ్యలు కొన్ని అని మీరు ఏదైతే కొంచెం కంటిన్యూస్గా ఉంటే మీడియాలో కానీ కొన్ని న్యూస్లు కానీ చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకా ఫేస్బుక్ లాంటి సంస్థల అధికారులతో జోషికి మంచి రిలేషన్స్ ఉన్నాయి. దానివల్ల సోషల్ మీడియా కంటెంట్ని ఎఫెక్ట్ చేసే పాయింట్ అతనికి ఉంటుంది. ఇదే అతని మీద ఉన్న ఆరోపణలు. మరి ఎందుకు ఈయన పడిపోతున్నారు? ఈయన పంత పతనం అనేది ఎక్కడ స్టార్ట్ అయింది అంటే పది సంవత్సరాలు ఈయనకి ఎక్కడ ఎదురులేదు. అలాంటి వ్యక్తిగా ఉన్న జోషి operation sindoor గురించి మనందరికీ తెలుసు. అక్కడే పెద్ద దెబ్బ తగిలింది. ఎక్కడ ఫెయిల్యూర్ అంటే పాకిస్తాన్ బోర్డర్లో ఉద్రిక్తలు ఉన్నప్పుడు మీడియాలో చాలా వార్తలు వచ్చాయి. ముఖ్యంగా కరాచీని భా భారత్ ఆక్రమించిందని ఒక ప్రచారం అయితే వచ్చింది, మీరు అందరు గమనించారు. ఆ ప్రచారం మోదీని విశ్వగురు ఇమేజ్కి డ్యామేజ్ చేసిందనేది మెయిన్ పాయింట్. తర్వాత ట్రంప్ వ్యాఖ్యలు చూసాం. భారత్కి పాకిస్తాన్కి మధ్య తను రాజీ కుదిర్చానని ట్రంప్ ప్రకటించేశారు కదా, మరి అది మోదీకి నచ్చిందా? ఖచ్చితంగా మోదీకి కూడా నచ్చలేదట. ఇలాంటి సంక్షోభాన్ని ఇంకా అంతర్జాతీయ ఇమేజ్ని జోషి సరిగా మేనేజ్ చేయలేకపోయారు అనేది మోదీ సీరియస్ అయినట్టుగా ఇన్ఫర్మేషన్ అందుతోంది. ఇక అంతర్గత యుద్ధం స్టార్ట్ అయింది పిఎంఓలో. జోషికి ప్రతీక్ జోషి అని ఇంకో వ్యక్తి ఉన్నారు. అతను నిర్మలా సీతారామన్ కలుడవుతారు. వీళ్ళిద్దరి మధ్య అప్పుడు ఆధిపత్య పోరు అనేది మొదలైందట. అయితే మీడియాలో బాధ్యతలు ప్రతీక్ జోషికి అప్పగించినట్టు ప్రస్తుతం మన దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది. ఇప్పుడు జరుగుతున్న తాజా పరిస్థితులు ఏంటి అంటే, ఎప్పుడైతే నవంబర్ థర్టీన్త్న జోషి బాధ్యతల నుంచి తప్పుకోవాల్సి ఉన్న టైంలో ఆయన మీద ఆరోపణలు అనేవి బయటకు రావడం మొదలైంది. అప్పటి నుంచి స్టార్ట్ అయింది ఈ పాయింట్ అనేది. అయితే మోదీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన తొలగించలేకపోతున్నారు అని ఎక్కువ మంది విశ్లేషిస్తూ ఉన్నారు అభిప్రాయాల్ని. మోదీ ఆయన తీసేయలేకపోతున్నారని. ఎందుకు అంటే ఒకవేళ ఆయన తీసేస్తే ఆయన దగ్గర ఎన్నో రహస్యాలు ఉంటాయి, అవన్నీ బయటకు వస్తాయనే భయం ప్రభుత్వానికి ఉండొచ్చు అనే ఒక పాయింట్ ఉంది. అందుకే ఆయన్ని రాజ్యసభకు పంపించాలా లేకపోతే గుజరాత్కి పంపించాలా, ఇలాంటి ప్రయత్నాలే ఇప్పుడు జరుగుతున్నాయి. మనం మాట్లాడుకునే టైంలో కూడా ఎన్నో మార్పులు జరగవచ్చు. సో ఒకప్పుడు మోదీకి అత్యంత నమ్మకస్తుడిగా భారత మీడియాని తెర వెనక ఉండి నడిపించిన Hiren Joshi ఇప్పుడు ఇతను అవినీతి ఆరోపణలు ఇంకా అంతర్గత రాజకీయాలు ఉండటం వల్ల పట్టు కోల్పోయారు. నిరంకుశ వ్యవస్థలో ఎవరైనా సరే ఉపయోగం తీరిపోయిన తర్వాత లేకపోతే ఇమేజ్కి డ్యామేజ్ కలిగిస్తే, నిరంకుశం అనాలా లేకపోతే వేరే పదం ఏమైనా వాడతారో మీరే వాడండి. సో వాళ్ళు ఎలా వెళ్ళిపోతారు? పక్కకి వెళ్ళిపోవడానికి ఈజీగా జరుగుతుందని జోషి సిచ్యువేషన్ చూస్తే అర్థమవుతుంది. కాబట్టి వ్యక్తులు వస్తుంటారు, పోతుంటారు. కానీ ఎప్పుడైతే ప్రజాస్వామ్యంలో వ్యవస్థలు బలంగా ఉండాలి అని నమ్మకమే ఉండాలి. Hiren Joshi ఒక ఓపెన్ సీక్రెట్.
ఆయన పతనం వల్ల మనకి అర్థమయ్యే పాయింట్ ఏంటంటే, ఎంతటి శక్తివంతుడైనా సరే కాలానికి, టైంకి లొంగిపోక తప్పదు. సత్యం చాలా సైలెంట్గా ఉంటుంది, కానీ ఒక్కసారి అది బయటపడిందంటే దాని స్పీడ్ కూడా అలాగే ఉంటుంది. సో ఇన్వెస్టిగేటివ్ రిపోర్ట్ మీకు ఎలా అనిపించింది? క్లియర్గా ఉందా? అందరినీ ఈ విషయం తెలుసుకునేలాగా షేర్ చేయండి. సో మీ అభిప్రాయాలని నిర్భయంగా మాతో పంచుకోండి. ఈ పాజిటివిటీకి మాకు తోడుండండి. Thanks for watching.
Air hostess, pilot కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.